కొంచెం ఓర్చుకో, వెళ్ళిపోదాం. నెమ్మది నెమ్మది,
ఏమండి, ఇక నా వల్ల కాదు, నడవలేనండి.
ఒక్క అరగంట ఓర్చుకో భువన, ఎలాగోలా ఇంటికి చేరిపోదాం రా. ఏం కాదమ్మా, ఆసుపత్రిలో బాగా ఆలస్యం అయిపోయింది. ఆ చివరి బస్సు అయినా దొరుకుంటే ఈ పాటికి ఇంటికి చేరిపోయి ఉండేవాళ్ళం. నెమ్మది. అయ్యో వర్షం వచ్చేలా ఉందే. నెమ్మది, ఏం పర్వాలేదు, నెమ్మది. అమ్మా, ఈ సృష్టిలో అందరి పుట్టుకకి చావుకి కారణం నువ్వే అంటారు. ఈ గుడిలో నీ ఒడిలో నా బిడ్డకి జన్మనిస్తున్నావు. ఈ భారం అంతా నీదే తల్లి, ఈ భారం అంతా నీదే.
ఆహా, ఆశ్వీజ శుక్ల షష్ఠి మూలా నక్షత్రం, అమ్మవారి జన్మతిథి. ఈ ఘడియల్లో పుట్టిన ఈ బిడ్డ సాక్షాత్తు అమ్మవారు జపించిన మంత్రం పంచాక్షరి. ఈ బిడ్డ పుట్టుకతో పంచభూతాలు ప్రసన్నమై ఈ ఊరు ఊరంతా పచ్చగా ఉండాలని ఆశిస్తూ ఆ అభయదుర్గాదేవి దీవెనతో ఈ బిడ్డకు పంచాక్షరి అని నామకరణం చేస్తున్నారు.
మనం సినిమా చూడటానికి వచ్చినట్లేదే, చూపించడానికి వచ్చినట్టుంది.
ఆపవే, అసలే షో టైం అవుతుంది. ఈ హనీ ఎప్పుడొస్తుందో.
అదెప్పుడు టైంకి వచ్చిందే? ఆ సినిమా టైటిల్స్ పడ్డాగానే రాదు.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాగా, టెన్షన్ పెట్టే రకమే గాని పాడే రకం కాదు.
హే, అదేనే. హలో హనీ, ఎక్కడున్నావు?
కదా, గుడికెళ్తున్నా. సినిమా ఈవినింగ్ చూడొచ్చులేవే.
ఏంటంట?
రిలీజ్ రోజే ఫస్ట్ షో చూపిస్తానంటే ఊపుకుంటూ వచ్చాంగా. అది టికెట్స్ తీసింది మార్నింగ్ షో కాదంట, ఫస్ట్ షోకి.
కేక్ తినిపిస్తానని షాక్ తినిపించింది. పదండి వెళ్దాం.
హలో, ఎవరు? ఓ మహేష్ బాబు, <laughs> సినిమా సూపర్ హిట్, సమస్య లేదు. నువ్వు పెట్టేమా, నువ్వు పెట్టేమా.
అన్నా నేను అంబానీని.
अंबानी जी, हाँ बोलिए।
గ్యాస్ ఎంత వరకు వచ్చింది?
ईस्ट गोदावरी में गैस बहुत बहुत आएगा, सुपर होगा।
రేషన్ బియ్యం తెచ్చుకోవాలి, డబ్బులు పంపించు.
अच्छा ठीक है।
స్వామి, ఒకసారి నా చేయి చూడండి స్వామి.
దరిద్రం అంతా నీ చేతిలో ఉంది కదరా.
ఆ సంగతి నాకు తెలుసు స్వామి, అందుకే మీ దగ్గరికి వచ్చా. తెలియని మ్యాటర్ ఏదైనా చెప్తారేమో అని.
ఏ విషయం చెప్పమంటావు? లేచిపోయిందని నీ పెళ్ళం అడ్రస్ చెప్పమంటావా? మీ ఇంట్లో పుట్ట
స్వామి వద్దులే స్వామి, మీకు తెలియదు ఏదీ లేదని తెలిసిపోయింది. నా దరిద్రం ఎప్పుడు వదులుతుందో చెప్పండి స్వామి.
అమెరికాలో ఉన్న వాళ్ళందరికీ నీ దరిద్రం ట్రాన్స్ఫర్ చేస్తే గానీ నీకు బాగుపడే యోగం లేదు.
తప్పకండి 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 అమ్మా.
ఈ పిత్రి గారు ఎవడు?
తప్పకండి స్వామి. స్వామి,
ఎందుకు అంత ఎమోషన్ అవుతున్నావు?
ఆ వంకర మీసాలు, ఆ పిల్లిగడ్డను చూస్తే ఎవరైనా ఎమోషనల్ అవుతారు స్వామి.
ఎక్కడ అలా ఉండవు, నీకు ఇంకా మెచ్యూరిటీ రాలేదురా.
అప్పుడే మెచ్యూరిటీ ఎలా వస్తా స్వామి? ఇంకా పెళ్ళైన లేదు. మీరు మరీ చిలిపి.
నీ ఏజ్ ఎంత అనుకుంటున్నావు? అదే గవర్నమెంట్ ఉద్యోగం చేరుంటే 2 సంవత్సరాలు రిటైర్డ్ అయిపోయాడు. అదే ఎల్ఐసి కట్టుంటే ఇంట్లో వాళ్ళ పాటికి కోటీశ్వరులు అయిపోయాడు.
అవును స్వామి, సుమంగళిగా పోవాలని నాకెంతో కోరిక. నాకు ఇంకా పెళ్లి కాలేదు. ఇంకా ఎందుకు కాలేదు స్వామి?
నాగరాజా చెప్పమ్మా. హ్యాండ్ హ్యాండ్.
400 సంవత్సరాల క్రితమే నీకు పెళ్లి జరగాలి. కానీ బ్రహ్మచారిగానే బాల్చి తనేశావు. ఎవరికి లేనంత గ్రేట్ ఫ్లాష్ బ్యాక్ ఉందిరా నీకు.
ఏంటి స్వామి?
దేవదాస్ కన్నా, షాజహాన్ కన్నా, లైలా మజ్ను కన్నా గొప్ప ప్రేమికుడురా నువ్వు. సరిగ్గా 400 సంవత్సరాల క్రితం ఉదయపూర్ మహారాజు గారి దగ్గర సేనాధిపతివి. నీ పేరు కాలభైరవ. ఇమేజ్ వద్దు, డ్యామేజ్ అయిపోతాయి అనుకొచ్చాయి. రాజ్కుమారి మిత్రవిందకి నీ శక్తి 6 ప్యాక్స్ నచ్చి, ఇప్పుడు కాదు అప్పుడు.
అప్పుడు
ఈ విషయం రాజుగారికి తెలిసి సోలాలతో గుచ్చి గుచ్చి చంపారు. నీ ప్రాణం పోయే ముందు మిత్రవింద రాజ్కుమారిని పెళ్లి చేసుకుంటానని శపథం చేశావు. నీకు ఎవ్వరితో పెళ్లి కాదు, ఒక మిత్రవింద రాజ్కుమారితో తప్ప.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏ ఎస్టేట్ లో రాకుమారిగా పుట్టింది స్వామి?
నాగరాజుతో ఒకటి పిక్తే నీ అబ్బ బ్రెయిన్ లేదురా. ఇప్పుడు రాజులు లేరు, రాజాలు లేవురా. రాణి లాంటి అమ్మాయిలు వీధికి ఒకటి ఉంది, వెళ్ళి ఎత్తుక్కో. సాహసం సేరా డింపక రాజకుమారి లభిస్తుంది.
ఇప్పుడు ఆ రాజకుమారి ఎక్కడుంటుంది స్వామి? నేను ఎలా గుర్తుపట్టగలను?
బ్యాంకాక్ లో సునామీ వస్తుంది, కర్నూలులో వరదలు వస్తాయి, ఆకాశంలో కరెంట్ తీగలు కొట్టేసుకుంటాయి, నీ చుట్టూ కాకులు కావు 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 అని తిరుగుతాయి.
ఎందుకు స్వామి?
నిన్ను పొడుచుకొని తింటానికి ఎగస్ట్రా చేతులకు మండుద్ది.
సారీ స్వామి.
కాయకచోరి నెత్తి మీద పెట్టుకో, నేనే కాలభైరవ అని చెప్పు. మిత్రవింద నిన్ను గుర్తుపడుతుంది.
ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటుందా స్వామి?
నీకు ఖచ్చితంగా పెళ్ళైపోతుంది. పో.
Thank you Swamy, thank you. ఇదిగోండి స్వామి ఫీజు మొత్తం ఉంచేసుకోండి స్వామి, ఉంచేసుకోండి.
ఇదేంట్రా ముష్టోడికి వేసినట్టు 100 రూపాయలు ఇస్తున్నావు?
ఎంత ఇమ్మంటారు స్వామి?
కమండం పగిలిపోద్ది. మినిమం 5000.
5000?
జయ పాతాళ భైరవి.
వద్దు స్వామి, చెప్పించొద్దు, తీసుకోండి.